సర్వేభ్యః నమస్కారః. ఈరోజు ఈ వీడియోలో మనం Sanskritam నేర్చుకుందాం. సంస్కృత భారతిలో patralayadwaraa sanskrutam ప్రవేశ పరీక్షకి సంబంధించినటువంటి సూక్తులని మనము ఈరోజు నేర్చుకుందాం. ఈ సూక్తుల్ని చదవడం, తర్వాత దాని యొక్క తెలుగు అర్థాన్ని కూడా మనం నేర్చుకుందాము. మొదటిది, ఆరబ్ధం ఉత్తమ జనాః న పరిత్యజంతి. మనకి సంస్కృత పదాలు, తెలుగు పదాలు చాలా దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. ఆరబ్ధం అంటే ప్రారంభం అన్నమాట. ఉత్తమ జనాహ అంటే ఉత్తమ అంటే ఉత్తమమైనటువంటి, జనాహ అంటే జనులు, ఉత్తమమైనటువంటి జనులు. నా అంటే లేదు, నెగిటివ్ ఆపోజిట్ మీనింగ్లో వస్తుందన్నమాట. పరిత్యజంతి, పరిత్యజంతి అంటే విడిచిపెట్టడం అన్నమాట. ఆరబ్ధం ఉత్తమ జనాహ న పరిత్యజంతి, ఉత్తమ జనులు ప్రారంభించిన దానిని ఎప్పుడు విడిచిపెట్టరు. మనం కూడా ఇప్పుడు సాంస్క్రిట్ నేర్చుకోవడం ప్రారంభించాం కాబట్టి మనందరం కూడా ఉత్తములమే అన్నమాట. అందుకని దీన్ని విడిచిపెట్టుకోకుండా సాధన చేస్తూ ఉందాం. చూడండి, మళ్ళీ ఒకసారి ఇది చదవటం నేర్చుకుందాం. ఆరబ్ధం ఉత్తమ జనాః న పరిత్యజంతి. ఆరబ్ధం ఉత్తమ జనాః న పరిత్యజంతి. మనం ఒక్కొక్క వర్డ్ని విడదీసుకొని అలా చదువుకుంటూ ఉంటే మనకి దాని అర్థం అదే తెలిసిపోతూ ఉంటుందన్నమాట. కాకపోతే ఇక్కడ ఏంటంటే వర్డ్స్ కొంచెం అటు ఇటుగా ఉంటాయి. చూడండి, మనకి ఆరబ్ధం అంటే ప్రారంభించిన, మనకి తెలుగులో వచ్చేటప్పటికి తర్వాత ఏముంది ఇక్కడ ఉత్తమ జనాహ, ఉత్తమ జనులు. మనకి తెలుగులో వచ్చేటప్పటికి ఏమైందంటే ఉత్తమ జనులు అనేది ముందు వచ్చింది, ఆరబ్ధం అనే అర్థం తర్వాత వచ్చిందనమాట. ఉత్తమ జనులు ప్రారంభించిన దానిని పరిత్యజంతి అంటే విడిచిపెట్టడం. ఇప్పుడు ఇవి రెండు మామూలుగానే ఉన్నాయి, ఎప్పుడూ కూడా విడిచిపెట్టారు. ఉత్తమ జనులు ప్రారంభించిన దానిని ఎప్పుడూ విడిచిపెట్టరు. ఆరబ్ధం ఉత్తమ జనాః న పరిత్యజంతి. ఇప్పుడు రెండవ సూక్తికి వెళ్దాం. క్షణశః కణశశ్చైవ విద్యామర్థం చ సాధయేత్. క్షణశః అంటే క్షణము, కణశః అంటే కణము అన్నమాట. విద్యామర్థం అంటే విద్యార్జన, సాధయేత్ అంటే సాధించటం, సంపాదించటము. ఇక్కడ క్షణశః అంటే క్షణం, ఒక్కొక్క క్షణము. కణశః అంటే ఒక్కొక్క కణం. క్షణాన్ని ఉపయోగించుకోవాలి మనం, కణాన్ని అంటే క అవకాశం అన్నమాట. అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవాలన్నమాట. ప్రతి క్షణాన్ని వదలకుండా మనం ఉపయోగించుకుంటూ విద్యని అభ్యసించాలి. అలాగే ఒక్కొక్క కణాన్ని అంటే ఒక్కొక్క అవకాశం అన్నమాట. ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని వదలకుండా మనం ధనాన్ని సంపాదించాలి అన్నమాట. అంటే సమయాన్ని, అవకాశాన్ని రెండింటినీ కూడా సద్వినియోగం చేసుకోవాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక్క క్షణాన్ని కూడా వదలకుండా విద్యను అభ్యసించాలి. అలాగే ఒక్క అవకాశాన్ని కూడా వదలకుండా మనం ధనాన్ని సంపాదించాలి అనేది దీని అర్థం అన్నమాట. చూడండి, మళ్ళీ చదవటం ఒకసారి నేర్చుకుందాం. క్షణశః కణశశ్చైవ విద్యామర్థం చ సాధయేత్. కణశ క్షణశః కణశశ్చైవ విద్యామర్థం చ సాధయేత్. ఇప్పుడు మూడోది, సోత్సాహానాం నాస్త్యసాధ్యం నరాణాం. సోత్సాహానాం నాస్త్యసాధ్యం నరాణాం. సోత్సాహానాం అంటే ఉత్సాహవంతులు, ఉత్సాహం కలిగినటువంటి వారికి నాస్త్య సాధ్యం, సాధ్యం అంటే సాధ్యము, నాస్త్య సాధ్యం అంటే సాధ్యము కానిది. నరాణాం, నరాణాం అంటే నరులు అంటే మనుష్యులు అన్నమాట. ఉత్సాహం కలిగినటువంటి మనుష్యులకు సాధ్యం కానిది ఏదీ ఉండదు. ఎప్పుడూ కూడా ఏ పనినైనా ఉత్సాహంతో మొదలుపెట్టి పట్టుదలతో చేస్తూ ఉంటే మనిషికి సాధ్యం కానిది ఏదీ లేదు అని దీని ద్వారా మనం తెలుసుకోవాలి. చూడండి ఒక్కసారి, సోత్సాహానాం నాస్త్యసాధ్యం నరాణాం. చిన్న చిన్న పదాలుగా అలా మనం ఒక్కసారి వాక్యం చదువుకోకుండా విడదీసుకొని చదివితే దాని అర్థం అదే వచ్చేస్తుంది అనమాట. సోత్సాహానాం ఉత్సాహవంతులు, నాస్త్యసాధ్యం సాధ్యము కానిదేది లేదు, నరాణాం అంటే నరులకు అని అర్థం అన్నమాట. ఎవరికైతే ఉత్సాహం కలిగి ఉంటుందో వాళ్ళకి సాధ్యం కానిదేది ఉండదు. ఉత్సాహం లేకుండా నిరుత్సాహంగా ఉంటే వాళ్ళకి అన్నీ కూడా అసాధ్యంగానే ఉంటాయన్నమాట. ఉత్సాహం కలిగి ఉంటే మనుషులకి సాధ్యం కానిదేది ఉండదు. సోత్సాహానాం నాస్త్యసాధ్యం నరాణాం. ఇప్పుడు నాలుగోది ఉద్యోగినం పురుషసింహ ముపైతి లక్ష్మీ. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ అంటే లక్ష్మి అంటే లక్ష్మీదేవి, పురుష అంటే పురుషుడు, సింహముపైతి అంటే సింహము వలె పరాక్రమవంతుడైనటువంటి పురుషునకు, ఉద్యోగినం అంటే ప్రయత్నశీలుడైనటువంటి వారికి, సింహము వంటి పరాక్రమి అయినటువంటి పురుషునకు, ప్రయత్నశీలుడైనటువంటి వానికి ఐశ్వర్యం వచ్చి చేరుతుంది అని అర్థం అన్నమాట. ప్రయత్నశీలుడై సింహము వలె పరాక్రమి అయినటువంటి పురుషున వద్ద పురుషుని వద్దకు ఐశ్వర్యము వచ్చి చేరును. ఉద్యోగినం పురుష సింహముపైతి, దాన్ని అలా కొంచెం విడివిడిగా చేసుకుంటే మనకు అర్థం ఈజీగా వస్తుందన్నమాట. కలిపి చదివితే కొంచెం అదేదో కొత్త పదంలాగా కష్టంగా అనిపిస్తుంది అనమాట. పురుష సింహముపైతి అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అక్కడ మనం అర్థం చేసుకుంటానికి పురుష సింహముపైతి అంటే మనకి విడివిడిగా వచ్చేప్పటికి దాని పదాల అర్థం వచ్చేస్తుంది అనమాట. ఉద్యోగినం పురుష సింహముపైతి లక్ష్మీ, ప్రయత్నశీలుడై సింహము వలె పరాక్రమి అయిన పురుషుని వద్దకు ఐశ్వర్యము వచ్చి చేరును. ఈ విధంగా మనం చాలా తేలికగా ఈ సూక్తుల్ని చదవడం, వాటి యొక్క అర్థాలని కూడా మనం తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని సూక్తుల్ని మనం నేర్చుకుందాము. సర్వేభ్యః ధన్యవాదాలు.